అంకిరెడ్డిపల్లి గ్రామ యువతలకు, అక్క చెల్లెలకు, అన్న తమ్ములకు అందరికీ నా నమస్కారం. నా పేరు కోడారి అలెగ్జాండర్. నేను ఒక యువతని. మన గ్రామ అంకిరెడ్డిపల్లి గ్రామ సర్పంచ్గా పోటీ చేస్తున్నాను. ప్రతి యువతుడు ముందుకొచ్చి నాతో సహకారంగా ఉండి నన్ను గెలిపించాలని కోరుకుంటున్నాను. మన గ్రామ యువత ఎవరు ముందుకు రావడం లేదు, బయటికి రావడం లేదు. మన గ్రామంలో ఎన్నో సమస్యలు ఉన్నాయి. విద్య, వైద్యం, వ్యవసాయం, క్రీడల్లో చాలా వెనుకబడి ఉన్నారు. మన గ్రామ యువత అందరూ ముందుకొచ్చి నన్ను భారీ భారీ మెజారిటీతో ఉంగరం గుర్తుకు ఓటేసి గెలిపించాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. పదవి కోసం పాకులాట కాదు, సేవ కోసం మీ యుద్ధం. ఉంగరం గుర్తుకే, ఉంగరం గుర్తుకే.
గ్రామ ప్రజలకు తెలియజేయనిది ఏమనగా, మనం ఈ 15 సంవత్సరాల నుంచి మనం ఖచ్చితంగా మన ఊర్లో ఏమీ అభివృద్ధి చెందలేదు. ఈ ఒక్కసారి మన ముందుకు ఒక యువత కండ్ల ముందుకు వచ్చినప్పుడు మనం ఖచ్చితంగా ఒక్కసారి మనకు ఓటు హక్కు ఉన్నది ఎందుకు? మనము ఖచ్చితంగా నిజమైన నాయకుణ్ణి ఎన్నుకోవడానికి, నాయకత్వం ఉన్న నాయకుణ్ణి ఎన్నుకోవడానికి, అవినీతి పరులను తరిమి కొడదాం, న్యాయంగా ఉన్న వాళ్ళకి ఓటేద్దాం, మన గ్రామంని అభివృద్ధి చెందుకుందాం. యువత అయినా మనము మన ప్రజల్లో ఏదైనా అభివృద్ధి చెందాలంటే ఫస్ట్ మన ముందుకు ఒక నాయకుడు, ఒక 25 ఇయర్స్ ఉన్న అబ్బాయి ముందుకు వస్తుందంటే మన గ్రామం ఎంత వెనుకలో ఉందో అర్థం చేసుకొని ఈ ఒక్కసారి ఛాన్స్ ఇచ్చి ఈ ఉంగరం గుర్తుకు ఓటేసి మన గ్రామాన్ని అభివృద్ధి చెందుకుందాం.
ఉంగరం గుర్తుకే, ఉంగరం గుర్తుకే.